ఈవిడే మన లోవ తలుపులమ్మ తల్లి.
వచ్చి టీ కొట్టు దగ్గర అయితే ఆగాం, టీ తాగాం. టీ తాగిన తర్వాత మనకైతే సబ్స్క్రైబర్ ఒకరు కలిసారు. మన ఈ కొట్టు ఆయన సబ్స్క్రైబ్ చేసుకున్నాడు.
మనకి ఒరిస్సాలో అయితే మన మహేష్ అన్న బండి భీముడు కనిపించింది. ఆ బండి పార్ట్నర్స్కి వెళ్తుంది చేపలు. Hi friends, welcome to Hani truck vlogs. మన బండి అయితే చేపల లోడింగ్కి వచ్చింది. ఇక్కడ చేపలు స్పాట్ లోడింగ్ అవుద్ది మనకైతే.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే మళ్ళీ ట్రిప్ బయలుదేరాం. మనం ఇప్పుడు వచ్చేసి ఎర్రవరం ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గరలో అయితే ఉన్నాం. ఈ ఎర్రవరం ఆంజనేయ స్వామి దీవెనతో మనం అయితే క్షేమంగా రావాలని అనుకున్నాం. మనదైతే చేపల లోడ్ అయితే అయింది. చేపల లోడ్ ఎక్కడికి మన పార్ట్నర్ దగ్గర హాజీపూర్ ఉంటుంది కదా, హాజీపూర్ దగ్గర అయితే లోడ్ అయింది. మనమైతే ఇప్పుడు కత్తిపూడి కిరాణా సరుకులు అయితే కొనుక్కోవడానికి అయితే ఆగాం. ఇక్కడ కత్తిపూడిలో అయితే మనకి రేట్ చౌక. ఎదరికెళ్ళిన కోటబొమ్మల్లో కొనాలంటే మనకి రేట్లు కూడా ప్రతి సరుకు మీద ఐదు రూపాయలు పది రూపాయలు కూడా ఎక్స్ట్రా. ఇక్కడ కత్తిపూడిలో అయితే మనకి చాలా తక్కువ. మన ఆంధ్ర వాళ్ళన్నా కూడా ఇక్కడ కత్తిపూడిలోనే కొనుక్కుంటాయి చూడండి. మనం అయితే వెనక్కి వెళ్ళాలి. మనం అయితే వెనక్కి వెళ్ళాలి. వెనకాల శ్రీ మణికంఠ జనరల్ స్టోర్ అని ఉంటుంది. అక్కడైతే మనం సరుకులు అయితే తీసుకుంటాం. అక్కడ మనకి రేటు వీలుగా ఉంటుంది. గ్యాస్ కూడా రేటు తక్కువే, తొంభై ఐదు రూపాయలు తీసుకుంటారు కేజీకి. సరే, మనం అయితే సరుకులు కొనుక్కొని వద్దాం.
మనమైతే సామాన్లు కొనుక్కొని తెచ్చేసాం. తెచ్చేసి బండిలో పెట్టేసాం. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలన్నీ ఇక్కడైతే తీసుకోలేదు, మన ఎర్రవరం టోల్గేట్ దగ్గర అయితే తీసుకున్నాం.
నేనైతే అద్దం తుడుచుకోవడానికి ఇదైతే కొన్నాను. ఇది వచ్చేసి మనకి అరవై రూపాయలు పడింది. ఎందుకంటే మనం స్ప్రే కొట్టిన తర్వాత అది ఎలా తుడుచుకుంటే సరిపోద్ది, అద్దం క్లీన్గా వచ్చేస్తుంది. చూడండి స్ప్రే కొట్టి తుడుస్తున్నాను ఇప్పుడు. అది స్ప్రే కొట్టిన కొట్టిన తర్వాత తుడిస్తే చూడండి ఎంత నీట్గా వస్తుందో. మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒకసారి అలా లాగితే సరిపోద్ది, అద్దం మీద చుక్క కూడా ఉండకుండా మొత్తం కిందకి జారిపోద్ది అలా లాగితే. సైడ్ గ్లాస్ కూడా దాంతో తుడుస్తున్నాను చూడండి, చాలా నీట్గా వస్తుంది.
ఇప్పుడు చూడండి మన అద్దం ఎంత నీట్గా ఉంటుందో. అది ఎట్టి తుడుస్తూ వల్ల చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ కూడా మనకి తేడా ఉండదు, అసలు అసలు మచ్చ అన్నది రాదు. అదిగోండి క్లీన్ అండ్ క్లీన్గా ఉంటుంది, చాలా క్లీన్గా. ఇంకా మనం బయలుదేరదాం ఇక్కడ నుంచి. ఇప్పుడైతే కత్తిపూడి నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఓకే, కానీ సింగిల్ చేత్తో డ్రైవింగ్ చేస్తా వీడియో తీయడం అంటే కష్టమే. కానీ మనం చేసే ప్రతి పని కూడా చూపించే విధంగా అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. సరే, ఇక్కడ నుంచి అయితే ఆల్రెడీ బయలుదేరిపోయాం. నెక్స్ట్ మనం ఆగేది ఇంకా అన్నవరం దేవస్థానం దగ్గర అయితే ఆగుతాం. అక్కడ కొబ్బరి కొట్టుకుని మళ్ళీ తుని దేవస్థానం దగ్గర కొబ్బరి కొట్టుకుని మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోవడమే. మనం అయితే అన్నవరం టెంపుల్ దగ్గర ఆగి అయితే కొబ్బరికాయ అయితే కొట్టుకుని వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరాలి. అదిగోండి కొబ్బరికాయ. ఇక్కడ మొత్తం మరి మనకి తెలిసి అన్ని ఊళ్ళు కూడా ఆగి కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటాయి. ఈ అన్నవరం దేవస్థానం దగ్గర హైవే వారు ఉంటుంది ఈ దేవస్థానం. ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతారు. ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరదాం. మనం అయితే బయలుదేరుతున్నాం. మన బండి అయితే రివర్స్ చేయాలనుకున్నాం కానీ మన బండి ఎదర బండి అయితే తీసేస్తున్నారు. అందుకైతే మనం వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే ప్రతి బండి కూడా వచ్చి ఆగి దర్శనం చేసుకుని వెళ్తాయి ఈ గుడి దగ్గర అయితే. అదిగోండి అదే టెంపుల్ మనకి.
మనం అయితే తుని అమ్మవారి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. ఈ టెంపుల్ దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టుకుని బయలుదేరిపోయాం. అదిగోండి ఎదురా అంటుంది కదా, అదే మన బండి. టెంపుల్ చూడండి, టెంపుల్ ఇది రోడ్డు సైడ్ ఉంటుంది టెంపుల్. తుని మనం రైట్ సైడ్ తిరిగి మార్జిన్ యువతలో ఉంటుంది టెంపుల్. ఈ టెంపుల్ దగ్గర టిఫిన్ హోటల్స్ కూడా ఉంటాయి. మన బండి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చేపల లోడ్ చూడండి, వాటర్ ఎలా కారుతుందో. ఈ చేపల లోడ్ అన్లోడ్ అయ్యే వరకు కూడా వాటర్ అలా కారుతూ ఉంటుంది. మనకి మొన్న టైర్ అయితే దెబ్బ తగిలింది టైర్కి. ఎందుకంటే టైరు సీల్ టైర్ ఇది, ముక్కలు వేసిపోయింది, ఎడ్జ్ పట్టేయడం వల్ల అలా లేసిపోయింది అది. ఈ టైర్లు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే టైర్లు ఇబ్బంది పడితే చాలా ప్రాబ్లం మనకి. అందుకే ఎక్కడైనా ఆపినప్పుడు టైర్లు కొట్టుకుని ఈ రాళ్ళు గట్ట ఏమైనా దిగినాయేమో చూసుకుని వెళ్ళాలి. మన బండి అయితే చూస్తున్నారు కదా, పూజ చేసి అయితే బయలుదేరాం ఊర్లో. ఇప్పుడైతే లారీ లోడింగ్ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఈ లోడ్ అవడానికి అయితే మనకు వారం రోజులు పట్టింది. వారం రోజుల ముందు వెళ్ళి అక్కడ కూర్చుంటే రేపు చెప్తే ఎల్లుండి చెప్తే అంటే కూర్చోబెట్టి అయితే లోడ్ చెప్పారు మనకి.
మన పలాసలోకి అయితే వచ్చాడు, వచ్చి ఇప్పుడు డ్రైవింగ్ అయితే చేస్తున్నాడు. మనం అయితే బయలుదేరినప్పుడు అయితే ఇచ్చాపురం దగ్గరలో ఉన్నాం. మనం అయితే ఇచ్చాపురం దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. మా బాబు అయితే పలాసలో వచ్చి ఎక్కాడు, ఎక్కి డ్రైవింగ్ అయితే చేస్తున్నాడు ఇప్పుడు. ఇక్కడ వరకు అయితే మన నేను సింగిల్ గానే వచ్చాను. క్లైమేట్ అయితే చల్లగానే ఉంది. వర్షాలు పడడం వల్ల తుఫాను హెచ్చరిక జారీ చేశారు కదా, అందుకని ఎండ అసలు లేదు ఎక్కడ కూడా మొత్తం.
ఇదైతే మనకు అసలు మెరకలాగా అంతలేదు కానీ చాలా పెద్ద మెరక ఇది. బళ్ళు అయితే ఫస్ట్ సెకండ్ గేర్లో అయితే ఎక్కితే ప్లేన్ రోడ్ లాగా అంతది కానీ అలా ఉండే కొలది డౌన్ అయిపోతుంది మెరక.
మన లోడింగ్ వచ్చేసి హాజీపూర్ అయింది. హాజీపూర్ అంటే పాట్నా దాటిన తర్వాత, పాట్నా బ్రిడ్జ్ దాటిన తర్వాత ఉంటుంది హాజీపూర్. అది హాజీపూర్ ఫస్ట్ టైం వెళ్ళడం, అంటే క్యాప్ వేసుకుని ఫస్ట్ టైం వెళ్ళడం. ముందైతే బంగాళదుంప గట్రా వేసుకెళ్ళాం హాజీపూర్ మార్కెట్లోకి. మన పలాస బిడ్డ అయితే చూడండి, ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ వేసుకున్నాడు, డ్రెస్ వేసుకుని వచ్చాడు బండిలోకి. ఆ డ్రెస్ నాశనం అయిపోతుందో తెలియదేమో. చూడు ఎంత నీట్ గా అన్నాడు కుర్రాడు. ఒక పదిహేను ఇరవై రోజుల్లో మనోడైతే తండ్రి కాబోతున్నాడు, అది కూడా చూద్దాం. ఇప్పుడు కనిపించింది ఇది కంచిలి మార్కెట్. ఇక్కడ అరటిపళ్ళు కూడా అన్లోడ్ అవుతాయి ఈ మార్కెట్ లో. ఈ రోడ్ సైడ్ పెట్టి అన్లోడ్ చేస్తారు. ఈ సర్వీస్ రోడ్ అన్నాను కదా, ఆ సర్వీస్ రోడ్ దగ్గర అయితే పెట్టి అన్లోడ్ చేస్తారు అరటిపళ్ళు. అయితే కంచిలు దాటుతా ఉన్నాం ఇప్పుడు. ఈ టోల్ గేట్ దగ్గర అయితే బళ్ళు ఇప్పుడు ఆపకండి నైట్ టైం. ఇక్కడ కొద్దిగా రిస్క్ బళ్ళు ఆపడం, ఎందుకంటే బండిలో ఆయిల్ కూడా దొబ్బేస్తారు. టోల్ గేట్ వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పరు మనకైతే ఈ టోల్ గేట్ దగ్గర. మనం అయితే ఇప్పుడు టీ తాగడానికి అయితే ఆగుతున్నాం. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత, ఫ్లైఓవర్ దాటిన తర్వాత అయితే ఉంది కొట్టు, టీ కొట్టు. ఇక్కడ టీ బాగుంటది, అందుకని ఇక్కడ టీ తాగి తాగేసి బయలుదేరి వెళ్దాం. టీ తాగేసి వచ్చి టీ కొట్టు దగ్గర అయితే ఆగాం. టీ తాగాం. టీ తాగిన తర్వాత మనకైతే సబ్స్క్రైబర్ ఒకరు కలిసారు. ఈ కొట్టు ఆయన సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి బస్సు ఆగిందని అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నాడు చూడండి, అదిగో చెయ్యి ఊపుతున్నాడు. ఇదిగోండి మన బండి ఇది. మనం ఇక్కడ అయితే ఆగి టీ తాగి మళ్ళీ బయలుదేరుతాం. ఆల్రెడీ క్లైమేట్ కూడా బాగా అనుకూలిస్తుంది, చలి బాగా ఎక్కువగా వేస్తుంది, చీకటి పడిపోయింది. ఇంకా మనం అయితే బయలుదేరదాం. టైం ఐదున్నరకి ఇక్కడ మొత్తం చీకటి పడిపోయింది. ఇదిగో మన సబ్స్క్రైబర్ అయితే పరిగెట్టుకుంటూ వస్తున్నాడు మన దగ్గరికి. మన దగ్గరికి కాదు, కొట్టు దగ్గరికి వెళ్తున్నాడు. ఓకే, మనం అయితే ఇక్కడ నుంచి బయలుదేరదాం. మన బాబు చూడండి, ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ రెడీ వచ్చాడు బండి డ్యూటీకి.
ఇక్కడ నుంచి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాం. మనం ఒక పది కిలోమీటర్లు వెళ్తే మనకి ఒరిస్సా బార్డర్ అయితే తగులుతుంది. ఇప్పుడు ఆగిన ప్లేస్ కూడా చిన్న ఒరిస్సా ముక్క. ఇది మళ్ళీ మనకి ఎదరికెళ్ళక ఆంధ్ర అయితే వస్తుంది. ఆంధ్ర ముట్టు దాటిన తర్వాత మళ్ళీ మనకి ఒరిస్సాలో అయితే ఎంటర్ అయిపోతాం.
మనకైతే మహేష్ అన్న బండి అయితే కనిపించింది, భీముడు. ఇది కూడా చేపలు కూడా వేసుకెళ్తుంది. ఈ పాటనే వెళ్తుంది. అంటే మన మహేష్ అన్న సబ్స్క్రైబరే, పెట్టిన ప్రతి వీడియో కూడా ఎట్ ఏ టైం చూస్తూ ఉంటారు. ఈ పాటనే వెళ్తుంది. మనకి కలుస్తుందో కలదో అనుకున్నాం కానీ మనకైతే ఒరిస్సాలో అయితే కలిసింది బండి. మహేష్ అన్న అయితే బండిలో పడుకున్నాడంట. ఇప్పుడైతే సాయి అన్న తోలుతున్నాడు బండి. ఆ బండి అయితే ఫ్రంట్ వ్యూ కూడా చూద్దాం. అందుకే ఆ బండిని సైడ్ వేయడానికి వెళ్తున్నాం. మన బండి ఏమో ఓల్డ్ బండి, అదేమో లేటెస్ట్ బండి. అయినా మినిమం స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారు, నలభై నలభై ఐదు స్పీడ్ దాకా వెళ్ళట్లేదు ఇంకా. అదిగోండి పేరు బండి చూడండి, చాలా అందంగా ఉంటుంది బండి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.